హలో ఫ్రెండ్స్, నేను స్టోరీని క్లోజ్ చేయడానికి ట్రై చేస్తున్నాను. కానీ స్టోరీలో ఒక జంటే లేరు కదా, చాలామంది జంటలున్నారు. వాళ్ళందరినీ కలపాలంటే కొంచెం టైం పడుతుంది. కానీ మ్యాక్సిమం స్టోరీ త్వరగా క్లోజ్ చేయడానికి ట్రై చేస్తాను. స్టోరీలోకి వెళ్ళిపోదాం. మూడుముళ్ల బంధం ఎపిసోడ్ సిక్స్ not six. వంశీకి మాత్రం తన్వి చెప్తున్న ఒక్కొక్క మాటకి అలాగే షాక్గా తన్వి వైపు చూస్తూ ఉండిపోతాడు. అసలు తను రెండు సంవత్సరాల పైనుండి తనని ప్రేమిస్తుందన్న మాట వంశీ చెవిలో రీసౌండ్గా వినిపిస్తుంటే అసలు తనకేమీ అర్థం కాక అలాగే తన్వి వైపు చూస్తూ ఉంటాడు. తన్వి ఒక అడుగు వెనక్కి వేసి మళ్ళీ వంశీ వైపు చూస్తూ, నా మనసులో ఎప్పటి నుండో మీకు ఒక విషయం చెప్పాలని అనుకుంటున్నాను వంశీ సార్. ఆ కోరిక తీరకుండానే ఇక్కడ నుండి వెళ్ళిపోతానేమోనని భయం వేసింది. కానీ ఇప్పుడు ఆ విషయం మీకు చెప్పాలని అనుకుంటున్నానని చెప్పి వెంటనే తన్వి వంశీ దగ్గరికి వెళ్ళి వంశీని హగ్ చేసుకుని, I love you Vamsi sir, I love you forever. ఇదే నేను మీకు ఎప్పటి నుండో చెప్పాలని అనుకుంటున్నాను. కానీ ఎటువంటి పరిస్థితుల్లో మీకు చెప్పాల్సి వస్తుందని నేను అనుకోలేదు అని వంశీ నుండి దూరం జరిగి ఇంకెప్పుడు మిమ్మల్ని ఈ తన్వి ఎప్పటికీ డిస్టర్బ్ చేయదు. రేపు ఈవినింగ్ నేను బెంగళూరుకి వెళ్ళిపోతున్నాను. నా వల్ల మీరు ఇప్పటివరకు బాధపడినందుకు I'm sorry Vamsi sir అని ఏడుస్తూ తన్వి అక్కడి నుండి కొంచెం ముందుకు వెళ్ళగానే అక్కడ విరాస్ని చూసి కన్నీళ్లతో విరాస్ వైపు చూస్తూ అక్కడి నుండి స్టెప్స్ దిగి తన రూమ్కి వెళ్ళిపోతుంది. వంశీ మాత్రం తన్వి తనని హగ్ చేసుకోవడం, తనకి ప్రపోజ్ చేయడం, తన్వి తనని వదిలేసి వెళ్ళిపోవడం అన్నీ కూడా తన మైండ్లో అలాగే తిరుగుతూ ఉంటే ఒక్కసారిగా తన మైండ్పై ప్రెజర్ పెట్టేసరికి తన తలంతా తిరుగుతున్నట్టు అనిపిస్తుంటే వెంటనే వంశీ తన తలని పట్టుకోగానే విరాస్ కంగారుగా వంశీ దగ్గరికి వచ్చి వంశీని తీసుకుని అక్కడే ఉన్న చైర్లో కూర్చోబెట్టి తనకి వాటరిచ్చి, వంశీ ముందు నువ్వు మైండ్పై ఎక్కువ ప్రెజర్ పెట్టకు, ఈ మధ్యనే నువ్వు కోమాల నుండి బయటకొచ్చావు, ఇప్పుడు నువ్వు మైండ్పై ప్రెజర్ పెట్టడం కరెక్ట్ కాదు, ప్లీజ్ ముందు నార్మల్ అవ్వు అని విరాస్ వంశీ చేతిని పట్టుకుని అనగానే వంశీ విరాస్ వైపు చూస్తూ, అసలు ఏంటిది విరాస్, అసలు నాకేమీ అర్థం కావడం లేదు, అసలు ఆ అమ్మాయి ఏం మాట్లాడుతుందో కూడా నాకు కొంచెం కూడా తెలియడం లేదు అని వంశీ అంటుంటే విరాస్ వంశీ వైపు చూస్తూ, ఇందులో తెలియకపోవడానికి ఏముంది వంశీ, తన్వి నిన్ను ఎప్పటినుండో ప్రాణం కంటే ఎక్కువగా ప్రేమిస్తుంది అని చెప్పగానే వంశీ షాక్గా విరాస్ వైపు చూస్తూ, ఈ విషయం నీకు తెలుసా అని అడుగుతాడు వంశీ. విరాస్ వంశీ వైపు చూస్తూ, నాకు కూడా ఈరోజే తెలిసింది వంశీ. ఇప్పుడు నీకు ఎలా ఉంది అని అనగానే ఇప్పుడు బాగానే ఉన్నాను విరాజ్, కానీ అసలు నాకు ఏమీ అర్థం కావడం లేదు. తన్వి నన్ను రెండు సంవత్సరం నుండి ప్రేమించడం ఏంటి? తను నన్ను చూస్తుంటే నాకెందుకో అర్థం కాలేదు. నేను ఇక్కడికి వచ్చిన తర్వాత తను నన్ను ఇష్టపడుతుందేమో అని అనుకున్నాను. అందుకే తనతో అలా మాట్లాడాను. కానీ తను చెప్తుంటే ఒక్కొక్క మాటకి అసలు నాకు ఏం మాట్లాడాలో కూడా అర్థం కాలేదు అని వంశీ చెప్పగానే, వంశీ నేను ఒక మాట అడుగుతాను చెప్తావా అని విరాస్ అడగానే, అడుగు విరాస్ అని అంటాడు వంశీ. నువ్వింకా ప్రీతిని మర్చిపోలేదా అని అనగానే వంశీ విరాస్ వైపు బాధగా చూస్తూ, అలా ఎలా మర్చిపోగలను విరాస్, తనని ఎంతలా ప్రేమించానో నీకు తెలియదు. వైషుకి నీకు పెళ్ళైపోయిన తర్వాత తనని నేను ఇంట్లో వాళ్ళందరికీ చెప్పి పెళ్లి చేసుకోవాలని అనుకున్నాను. తనతో ఒక జీవితమే ఊహించుకున్నాను. కానీ అనుకోని పరిస్థితుల్లో తను నాకు దూరం అయ్యింది. ఇప్పటికీ కూడా నాకు అర్థం కావడం లేదు. తను నన్ను అంతగా ప్రేమించి ఇంకొకరి చేత ఎలా తాళి కట్టించుకుందో కూడా తెలియడం లేదు. అలా అని తనని మళ్ళీ నేను జీవితంలోకి ఆహ్వానించలేను కదా. ఇప్పుడు ప్రీతిని నేను తలుచుకోవడం కూడా కరెక్ట్ కాదు. కానీ అంత తొందరగా ప్రేమించిన అమ్మాయిని అలా ఎలా మర్చిపోగలను విరాజ్? ఈ విషయం నీకంటే ఇంకా ఎవరికి బాగా తెలుస్తుంది? నువ్వు నా చెల్లెల్ని ప్రేమించి ఇప్పటికి కూడా తనని ఇంకా అంతే ప్రేమతో చూస్తున్నావు. మరి నేను కూడా నీ అంత ప్రాణం కంటే ఎక్కువగా ప్రేమించకపోవచ్చు, కానీ నేను కూడా ఒకప్పుడు ప్రీతిని ప్రేమించను కదా విరాజ్. మరి తనని మర్చిపోయి ఇంకొక అమ్మాయిని ఎలా నా లైఫ్లోకి రానివ్వగలను అని వంశీ బాధగా అంటుంటే విరాజ్ చిన్నగా నవ్వుతూ, ఇప్పుడు నువ్వే అన్నావు కదా వంశీ, నేను నీ చెల్లెల్ని ప్రాణం కంటే ఎక్కువగా ప్రేమించాను అని. మరి వైష్ణవి ప్రేమించి నేను ఇప్పుడు కూడా వైష్ణవిని ప్రేమిస్తున్నానా అని అనగానే వంశీ అర్థం కాక విరాజ్ వైపు చూస్తూ అంటే అని అడుగుతుంటే, ఇప్పుడు నా మనసులో వైష్ణవి ఉందా అని అడుగుతాడు విరాజ్. లేదు, ఇప్పుడు నీ మనసులో వసు సిస్టర్ మాత్రమే ఉంది అని చెప్పగానే విరాజ్ చిన్నగా నవ్వుతూ, చూసావు కదా, ఒకప్పుడు నేను కూడా నీకులాగే అనుకున్నాను, వైష్ణవి మాత్రమే నా లోకమని, ఇంకెవర్ని నా జీవితంలోకి ఆహ్వానించలేనని అనుకున్నాను. కానీ వైష్ణవికి పెళ్ళైపోయిన తర్వాత తనని మర్చిపోవడానికి చాలా ప్రయత్నించాను, కానీ నా వల్ల కాలేదు. కానీ ఇప్పుడు నాకు వైష్ణవి పైన ఎటువంటి ఫీలింగ్స్ లేవు. తను నాకు ఒక ఫ్రెండ్ మాత్రమే. ఇప్పుడు నా ప్రపంచం మొత్తం వసుధార అయిపోయింది. తనని మాత్రమే నేను ప్రాణం కంటే ఎక్కువగా ప్రేమిస్తున్నాను. అంత ప్రేమించిన వైష్ణవిని మర్చిపోయి నేను వసుధారని నా లైఫ్లోకి ఆహ్వానించాను. మరి నువ్వు ప్రేమించిన ప్రీతిని మర్చిపోయి తన్విని నీ లైఫ్లోకి ఆహ్వానించలేవా వంశీ అని విరాజ్ అనగానే వంశీ బాధగా విరాజ్ వైపు చూస్తూ, ఏమో విరాజ్, నాకు ఏం చేయాలో అర్థం కావడం లేదు. అసలు నేను ఇప్పటి వరకు తన్విని ఆ దృష్టితో చూడలేదు అని అనగానే నేను కూడా వైష్ణవి నా మనసులో ఉన్నప్పుడు వసుధారని అటువంటి దృష్టితో చూడలేదు. తను నన్ను ప్రేమిస్తున్నానని చెప్పినప్పుడు నేను కూడా నీకులాగే తనపైన చాలా సీరియస్ అయ్యాను. ఇంకా తనని కొట్టాను కూడా. నీకు తెలియదు వంశీ, ఇప్పుడు కాకపోయినా రేపన్న రోజు నీకు తన్వి పైన ప్రేమ పుట్టొచ్చు. తన్విని ప్రీతి కంటే ఎక్కువగా ప్రేమించొచ్చు. అప్పుడు నువ్వు జరిగిపోయిన గతాన్ని గుర్తు చేసుకుని బాధపడకూడదు. అదంతా నీకు ఎందుకు చెప్తున్నానంటే, ఒకప్పుడు నేను వసుని చాలా దారుణంగా బాధ పెట్టాను. అది ఇప్పటికీ కూడా నేను మర్చిపోలేను. వసు నా వల్ల ఎంత పెయిన్ అనుభవించిందో ఇప్పుడు అదంతా తలుచుకుంటుంటే నా పైన నాకే ఒక్కొక్కసారి అసహ్యం వేస్తుంది. అంతలా నేను వసుధారని బాధ పెట్టాను. కానీ నేను చేసిన తప్పుని నువ్వు చేయకూడదనే చెప్తున్నాను వంశీ. తన్వి చాలా మంచి అమ్మాయి. ఈరోజు కాకపోతే రేపన్న రోజు నీకు తన్వి పైన ఇష్టం కలగొచ్చు, అది ప్రేమగా మారొచ్చు. ఇప్పటి వరకు తనని ఆ ఉద్దేశంతో చూడలేదు కాబట్టి నీకు తన్వి పైన ఎటువంటి ఫీలింగ్ కలగలేదు. కానీ ఇప్పుడు తన్వి నిన్ను ఎంతలా ప్రేమించిందో తెలిసింది కదా. నీకు కూడా తన్వి పైన నెమ్మదిగా ఫీలింగ్స్ అనేవి స్టార్ట్ అవ్వచ్చేమో, ఎవరికి తెలుసు. నేను చెప్పేది ఒకటే వంశీ, దయచేసి తన్విని బాధ పెట్టకు. తను కూడా వస్తారాలాగా చాలా సెన్సిటివ్. ఒకసారి మనల్ని ప్రేమించే వాళ్ళని మనం దూరం చేసుకుంటే ఆ బాధ ఎంత నరకంగా ఉంటుందో మనకి తెలియదా వంశీ? ప్లీజ్, నీ లైఫ్లో తన్వి ఒక అదృష్టమనే చెప్పుకోవాలి. లేకపోతే ఈ రోజుల్లో తన్విలాగా ఎవరుంటారు వంశీ? నీ లైఫ్లో వేరొక అమ్మాయి ఉందని తెలిసినా కూడా, నీతో కాంటాక్ట్లో లేకపోయినా కూడా, ఇప్పటికీ కూడా నిన్నే తలుచుకుని తను పెళ్లి చేసుకోకుండా ఉంది అంటే ఇంకా ఇంతకంటే మంచి అమ్మాయి నీ లైఫ్లోకి వస్తుందా? అందుకే చెప్తున్నాను, తన్వితో తప్పుగా మాట్లాడకు. తనని నీ ప్రవర్తన వలన ఎట్టి పరిస్థితుల్లోని ఇబ్బంది పెట్టకు. ఎందుకంటే రేపన్న రోజు నీకు తన్వి పైన ప్రేమ కలిగిన తర్వాత నువ్వు తన్విని బాధ పెట్టినందుకు అప్పుడు పశ్చాత్తాపడాల్సి వస్తుంది. నేను ఆల్రెడీ వసు విషయంలో ఈ విషయం గురించి చాలా బాధపడుతున్నాను. దయచేసి నేను చేసిన తప్పుని నువ్వు చేయకు వంశీ అని విరాజ్ చెప్పగానే వంశీ వెంటనే ఎమోషనల్గా విరాజ్ని హగ్ చేసుకుని, thank you విరాజ్, నువ్వు నా పక్కనుంటే నిజంగా నా మనసులో చాలా భారం తగ్గుతుంది. ఇప్పుడు నువ్వు నాతో మాట్లాడకపోయి ఉండి ఉంటే కనుక నిజంగా ఈ పరిస్థితిని నేను హ్యాండిల్ చేసేవాడిని కాదేమో. నువ్వు చెప్పింది కూడా నిజమే. తన్విపై ఇప్పటివరకు నాకు ఎటువంటి ఫీలింగ్స్ లేవు కాబట్టి నేను తన్విని అటువంటి ఉద్దేశంతో చూడలేదు. కానీ తను నన్ను వదిలేసి వెళ్ళిపోతాను అని చెప్పినప్పుడు ఎందుకో ఒక క్షణం చాలా భయం వేసింది. రేపు నేను తన్వితో మాట్లాడతాను, నాకు కొంచెం టైం కావాలని చెప్తాను. నువ్వు చెప్పినట్టు తన్విని నేను ఇబ్బంది పెట్టను విరాజ్. ఏమో ఎవరికి తెలుసు, నిజంగానే తన్వి పైన నాకు ప్రేమ పుట్టొచ్చేమో. ఇప్పుడు నువ్వు చెప్పావు కదా, నేను తప్పకుండా ఈ విషయం గురించి ఆలోచిస్తాను. Thank you విరాజ్ అని వంశీ అనగానే విరాజ్ చిన్నగా నవ్వుతూ వంశీని దూరం జరిపి, నేను మావయ్యకి మాటిచ్చాను కదా వంశీ, నీ లైఫ్లో ఒక మంచి అమ్మాయిని తీసుకొచ్చి పెళ్లి చేస్తానని. ఆ మంచి అమ్మాయి తన్వి అని నేను అనుకుంటున్నాను. తను నిన్ను చాలా బాగా చూసుకుంటుందనే నమ్మకం కూడా నాకుంది. ఒకసారి నువ్వు కూడా తన్వి గురించి బాగా ఆలోచించు, సరేనా? ఇంకిప్పటికే చాలా లేట్ అయింది, పద అని చెప్పి విరాజ్ వంశీని తీసుకుని పడుకోవడానికి వెళతాడు. వంశీ తన ప్లేస్లో పడుకుని కళ్ళు మూసుకుని తన్వి గురించి, తను మాట్లాడిన మాటల గురించి ఆలోచిస్తూ ఉంటాడు. లేదు తన్వి, నువ్వు బెంగళూరు వెళ్ళడానికి నేను ఒప్పుకోను. నీ మనసులో నా ప్లేస్ ఏంటో తెలిసిన తర్వాత నిన్ను అలా ఎలా ఇక్కడి నుండి వెళ్ళనిస్తాను? ముందు నేను నీతో మాట్లాడాలి, తర్వాత నెమ్మదిగా నీ గురించి ఆలోచిస్తాను. నువ్వు మాత్రం నా నుండి దూరంగా వెళ్ళడానికి వీల్లేదు అని అలాగే వంశీ ఆలోచిస్తూ నిద్రలోకి జారుకుంటాడు. తన్వి కిందకి వెళ్ళిన తర్వాత వంశీ తనతో అన్న మాటలు గుర్తు తెచ్చుకుని, మీ నోటి నుండి ఇలాంటి మాటలు వస్తాయని నేనెప్పుడూ అనుకోలేదు వంశీ సార్. నా వల్ల మీరు ఇంత బాధపడుతున్నారని కూడా నాకు తెలియదు. అందుకే నా మనసుని చంపుకుని నేను రేపు బెంగళూరుకి వెళ్ళిపోతున్నాను అని అలాగే బాధపడుతూ ఉంటుంది. విరాజ్ తన ప్లేస్కి వచ్చి వసు పక్కన పడుకుని వసుని చూస్తాడు. నిద్రలో ఎంత క్యూట్గా పడుకుని ఉన్న తన భార్యని చూడగానే విరాజ్ పెదవులపైన చిరునవ్వు వస్తుంది. రాక్షసి, ఒకప్పుడు నేను ఎంత బాధ పెట్టానో, కానీ ఏ రోజు కూడా నాపై కొంచెం కూడా కోపం చూపించలేదు. నిజంగా నీలాంటి మంచమ్మాయి నా లైఫ్లోకి రావడం నేను చేసుకున్న అదృష్టంరా. నువ్వు కానీ నా లైఫ్లోకి రాకపోయి ఉండుంటే ఈ పాటికి నేను ఏమైపోయేవాడినో ఏమో అని అనుకుంటూ వసుధారని తన గుండెలపైకి తెచ్చుకుని అలాగే వసు చుట్టూ చేతులు బిగించి వసు నుదుటిన ముద్దు పెట్టుకుని నెమ్మదిగా నిద్రలోకి జారుకుంటాడు విరాజ్. హలో ఫ్రెండ్స్, స్టోరీలో ఉందో తప్పకుండా కామెంట్ చేయండి. స్టోరీ నచ్చిన వాళ్ళే కామెంట్ చేయండి, నచ్చకపోతే అవసరం లేదు.